హాయ్ ఫ్రెండ్స్, ఒక్కోసారి మనల్ని కొన్ని కొన్ని భలే ఆదుకుంటాయి కదండి. అన్నం వండేసాను. రోజు కూరలు పప్పులు వండి బోర్ కొట్టేసి ఏం వండుకోవాలనుకునేటప్పటికీ నిమ్మకాయ పులిహార గుర్తొచ్చింది. ఈజీగా 2 నిమిషాలు అయిపోతుంది కదా అని మూకుడు పెట్టేసి నూనె పెట్టేసుకుని పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఇంగువ వేసేసి వేయించేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము. ఖచ్చితంగా నేను నిమ్మకాయ పులిహోరలో అల్లం మాత్రం వేస్తాను. ఎవరైనా వేయకపోతే వేసి చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. అలాగే పోపులోనే నేను ఉప్పు కూడా వేసేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే పచ్చిమిర్చికి ఎండుమిర్చికి కూడా ఉప్పు అంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఎవరైనా చేయకపోతే మాత్రం అలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పులిహోర ఏ ఒక్కటి మీరు పడేయరు, తప్పకుండా. ఇది నా మాట, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే.